ఇవాళ మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర బోర్ ఫిట్ చేయడానికి వచ్చాము మేము. వాళ్ళ ఊరి దగ్గర ఈ మోటార్స్ అమ్మే షాప్స్ ఏం లేనందువల్ల మనము మన ఊరి దగ్గర నుంచి ఈ motors and pipes and cable ఇవన్నీ తీసుకొని వచ్చాం. ఈ మోటార్ వచ్చేసి ఉన్నతి, ఇది బాగా ఈ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఇది బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. అండ్ పర్ పైప్ కాస్ట్ వచ్చేసి మనకు 2700 పడింది ఒక పైప్ కాస్ట్ వచ్చేసి. ఇది 5/5 మోటారు. దీని కాస్ట్ వచ్చేసి ఓవరాల్ 33,000 పడింది. అండ్ ఓవరాల్ మొత్తం పైప్స్కి, కేబుల్కి అండ్ మోటార్కి అంతా కలిసి 59,000 అయింది. మీకు కనిపిస్తుంది కదా ట్రాక్టర్, దాంతోనే మనం వీళ్ళు మోటార్ దింపడం జరుగుతుంది. ఈ వీళ్ళు పర్ పైప్కి 20 ఫీట్స్ పైప్కి వీళ్ళు 200 ఛార్జ్ చేస్తున్నారు దింపనీకి. ఈ ట్రాక్టర్ వల్ల మేజర్ అడ్వాంటేజ్ అంటే వర్క్ తొందరగా అయిపోతుంది. పర్ ఒక పైపు దించనీకి మినిమం ఒక 2-3 మినిట్స్ పట్టుద్ది అంతే. ఈ బోర్ అనేది మేము ఒక 1.5 ఇయర్ బ్యాకే వేసారు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం వాటర్ తక్కువ వచ్చిందని డ్రిల్లింగ్ టైంలో దీన్ని మోటార్ ఫిట్ చేయలేదు అప్పుడు. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు మా తాతయ్య వాళ్ళు నాటేసారు, దానికి వరి ఇప్పుడు ప్రజెంట్ ఎండిపోవడం వల్ల ఎండిపోతుందని ఈ మోటార్ ఫిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం 1 అవుతుంది. ఈ పైపులు దించనీకి పట్టుకోవాలంటే చాలా మొత్తం సుర్రున కాలుతున్నాయి, ఫుల్ హీట్గా మొత్తం హీట్ అయిపోయినాయి పైపులన్నీ. మేజర్గా మాకు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే కరెంట్. కరెంట్ అసలు ఇక్కడ మా తాతయ్య వాళ్ళ నియర్ బై ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ లేకుండే. తెలిసిన వారు ఒకరు ఉంటే వాళ్ళు ఒకసారేమో కలుపుకోమంటారు, ఒకసారేమో వద్దని అంటారు. ఫైనల్గానైతే కరెంట్ మొత్తం కలిపేసినాం. మేము తెచ్చిన ఐరన్ పైప్స్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే మన చేతుల మీదనే మొత్తం థ్రెడ్డింగ్ మొత్తం ఎక్కుతుంది కప్లింగ్ పైపు. ఈ దింపే అన్న ఇట్లా ఏమంటుండంటే మీరు మరీ డెప్త్ కాదు కాబట్టి పైప్స్ పనిచేస్తాయి, కానీ డెప్త్ అయితే ఈ పైప్స్ పనిచేయవు. ఎందుకంటే థ్రెడ్డింగ్ మొత్తం చేతులపైనే మొత్తం ఎక్కుతుంది, కనిపించట్లేదు అసలు. మొత్తం చేతులపైనే థ్రెడ్డింగ్ మొత్తం ఎక్కేస్తుంది. ఫస్ట్ అన్న గిట్ల ఉండి ఈ పైప్స్ పనిచేయవు, వేరే పైప్స్ తెచ్చుకోమన్నారు. కానీ మేమే ఇక మళ్ళీ చాలా దూరం కాబట్టి ఇక ఎలానో ఫిట్ చేసేయండి అని చెప్పాము. మీకు అక్కడ కనిపిస్తుంది కదా మొత్తం క్లాంప్కి ఓన్లీ చేతులపైన మొత్తం థ్రెడ్డింగ్ కనిపించకుండా పైప్ మొత్తం ఎక్కేసింది. ఓన్లీ పానకి మళ్ళీ ఏదో 2-3 థ్రెడ్స్ ఎక్కింది అంతే. అండ్ ఫస్ట్ టైం మనము మోటార్, కొత్త మోటార్ అయితే దాంట్లో మనము కూలెంట్ అనేది పక్కా పోసుకోవాలి. ఏది మన కూలెంట్ ఆయిల్ అందులో మోటార్లో పోస్తారు, అదైతే పక్కా మర్చిపోవద్దు, పోసుకోవాలి. లేకపోతే మోటార్ అనేది కాలిపోతుంది. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అయితే వీళ్ళకైతే చాలా డిమాండ్ ఉంది భయ్. ఈ మోటార్ ఫిట్టింగ్ చేసే వాళ్ళకు చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే వీళ్ళు పర్ పైప్కి 200 తీసుకుంటారు. ఇప్పుడు మా బోర్ వచ్చేసి 160 ఫీట్స్ డెప్త్ దింపారు. 160 ఫీట్స్ 1.5 అవర్లో దింపారు. పర్ డేకి మినిమం ఒక వీళ్ళు ఒక 20 పైప్స్ దింపుకున్నా కానీ 4000 అయితే ఈజీగా వీళ్ళు చేసుకోవచ్చు. అండ్ ఈ అన్న చెప్పింది ఏంటంటే మనీ వస్తాయి, దాంతోపాటు రిస్క్ కూడా బాగానే ఉంటుంది అని చెప్తున్నాడు. ఈ అన్నయ్యకి ఈ వర్క్ చేయడము 4 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాడు. ఫైనల్గా మన బోర్ అయితే ఇప్పుడు 100 ఫీట్స్ దింపాము, ఇంకొక 60 ఫీట్స్ దింపాలి. ప్లస్ మోటార్ మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది, క్లాంప్స్ అవన్నీ ఫిట్ చేసాము. ఇప్పుడు టెస్ట్ చేయడానికి చూస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ట్రాక్టర్ తీసేసి మోటార్ ఆన్ చేస్తాం.
బోర్ ఆన్ చేయగానే 2 ఇంచ్ ప్రెషర్ అయితే పోస్తుంది. కాకపోతే తెలుసు ఇంతనైతే పోయేదని తెలుసు. చూడాలి ఇప్పుడు వెయిట్ చేసి ఇంకెంతసేపు పోస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూసాం భయ్య, ఇది ఫైనల్గా అంటే ఉల్టా వేసాము, ఆగిపోస్తుందని. ఇంచున్నర వాటర్ పోస్తుంది. ప్రజెంట్ ఆ పొలానికి అయితే, అంటే ఒక పొలం ఒక మడి ఉంది, ఆ మడికి అయితే ఈ వాటర్ అయితే సరిపోతాయి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన కంటెంట్ నచ్చితే మాత్రం ఫ్రెండ్స్కి షేర్ చేయండి.